My name Nakshatra. నా పేరు Nakshatra అండి. యాక్చువల్లీ మోడలింగ్ అనేది నా ప్యాషన్. నేను ఇంతవరకు వెళ్ళగలుగుతానా అనుకున్నాను. By my luck Miss South కొట్టాను. అండ్ అలాగే three months back Miss Karnataka కూడా కొట్టానండి. I'm so happy. ఒక మంచి యాక్టర్ అవుదామని నా గోల్.
చెప్పండి, మీరు మిస్ సౌత్ ఎలా అయ్యారు, ఎంతమంది పార్టిసిపేట్ చేశారు?
మిస్ సౌత్ ఒక హండ్రెడ్ నెంబర్స్ దాకా వచ్చారండి. ఫైనల్ అయ్యేసరికి సిక్స్టీన్ నెంబర్స్ దాకా అయ్యారు. అందులో చాలా హార్డ్ వర్క్ చేసా చేయాల్సి వచ్చింది. బై నేను అసలు విన్ అవుతానా అనుకున్నాను, ఎందుకంటే జస్ట్ షో వన్ వీక్ ముందే నాకు యాక్సిడెంట్ అయ్యింది. బై లక్ చాలా హార్డ్ వర్క్ చేసి నేను అవుతానా, నేను విన్ అవుతానా, ఓకే రన్నర్ అయినా పర్వాలేదు అన్నంతవరకు నేను వెళ్ళాను. కానీ అక్కడ వెళ్ళగానే రన్నర్ కాదు, విన్నే అవుతాను అన్న కాన్ఫిడెన్స్తో ఉన్నాను, విన్ అయ్యాను.
ఏ సంస్థ నిర్వహించింది?
ఇది ఇన్ఫాషన్ ఆఫ్ స్కూల్ అండి, బెంగళూరు. డైరెక్టర్ విలియం గారు and my choreographer Raghava sir.
Me questions అడిగారా, ఏం అడిగారు?
క్వశ్చన్స్ అంటే మీకు యాక్టింగ్ అంటే ఇంట్రెస్టా, యాక్టింగ్ అంటే ఇంట్రెస్టా, లేదా యాక్టింగ్లో ఉండి మళ్ళీ మోడలింగ్కి ఎలా వచ్చారు అని అడిగారు. జస్ట్ మూవీస్ అంటే నాకు చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ అండి. మూవీస్ అన్నా డాన్స్ అన్నా చాలా చాలా ఇష్టం. యాక్చువల్లీ యాక్టింగ్ యాక్టింగ్ అంటే పిచ్చి చెప్పాలంటే నాకు.
ట్రైనింగ్ తీసుకున్నారా ఎవరి దగ్గర?
లేదండి, ట్రైనింగ్ అయితే తీసుకోలేదు.
డ్యాన్స్
డాన్స్ అంటే గుంటూరులో తీసుకున్నాను. Actually my bottom is Vijayawada, గుంటూరులో తీసుకున్నాను.
మీ నేటివ్ గుంటూరా?
విజయవాడ.
స్టార్ట్ అయిందండి షూటింగ్ సినిమా?
షూటింగ్ ఇప్పుడు ప్రస్తుతం రాక్లైన్ వెంకటేష్ గారు గారిది జరుగుతుందండి. ఓకే అయిపోయింది. ఇంకా two three movies.
Film details చెప్పండి రాకు.
అవి నాకు అంత ఐడియా లేదండి, మా మేనేజర్కి తెలుసు. అంటే డిస్కషన్ జరుగుతున్నాయి, ఒకదానికైతే సైన్ చేశాను, ఇంకా టూ మూవీస్ రెడీగా డిస్కస్ జరుగుతున్నాయి అన్నమాట.
కెమెరాలు మోడలింగ్ ఏమైనా ప్రోడక్ట్స్ చేశారా? ప్రోడక్ట్స్కి ఏదైనా బట్టలకి షాప్స్కి?
యాక్చువల్లీ చెన్నై వాళ్ళది ఒకటి చేశానండి, మిస్ కర్ణాటక అయిన తర్వాత ఒకటి చేశాను బట్టల్ వాళ్ళది.
ఇప్పుడు టాలీవుడ్లో ఎవరు హీరోతో చేయాలనుకున్న కల కానీ?
టాలీవుడ్లో
అంటే తెలుగు అమ్మాయి కదా మీరు,
అలా అని కాదు, ఒక మంచి బబ్లీ క్యారెక్టర్ హిట్ అయ్యేది వస్తే చాలు, అందరూ నన్ను నోటిఫికేషన్ చేస్తే చాలు, అంతేనండి. అంతే, ఆ హీరోతో చేయాలి ఈ హీరోతో చేయాలి అన్నంత అయితే లేదు. మేము మంచి గుడ్ యాక్టర్ అవ్వాలని నా గోల్.
ఎవరు హీరో ఇష్టం?
హీరో నాగార్జున గారు,
హీరోయిన్?
హీరోయిన్ జెనీలియా అండి. పాత యాక్టర్స్ అయితే కనుక సుహాసిని, సౌందర్య గారు.
అంటే మీరు ఎలాంటి యా- ఇప్పుడు యాక్ట్రెస్ ఇంట్రెస్ట్ అన్నారు కదా, సినిమా మీద పిచ్చి అన్నారు కదా, ఎలాంటి రోల్స్ చేయాలనుకుంటున్నారు? లేదంటే ఎక్స్పోజింగ్, లేదంటే ఎలాంటి రోల్ వచ్చినా ఓకేనా?
ఎక్స్పోజింగ్ కాదు, బబ్లీ బబ్లీగా అంటే నాకు చాలా ఇష్టం అండి.
అంటే ప్రతి సినిమాలో బబ్లీగా చూపించలేరు మీరు.
అంటే అలా అని కాదు, కొన్ని కొన్ని వచ్చేసరికి ఫ్యామిలీ ఓరియంటెడ్ ఉంటాయండి, కొన్ని కొన్ని బబ్లీగా ఉంటాయి. అలా ఫ్యామిలీ ఇష్టము, ఇలాగే ఇష్టం, అలా అని కాదు, అలా ఏం లేదు.
యాక్టింగ్ పర్ఫార్మెన్స్ స్కోప్ ఉన్న క్యారెక్టర్స్ చేస్తారా?
యా చేస్తాను.
ట్రైనింగ్ మరి తీసుకోవాలి కదా దాని మీద.
ఆహా లేదండి, నేను చేస్తాను.
ఇక్కడ అప్రోచ్ అయ్యారండి మిస్ సౌత్ తర్వాత ఎవరైనా డైరెక్టర్స్ కానీ ఎవరైనా?
లేదండి, actually my grandma is Bengaluru. Miss కర్ణాటకకి అంటే బెంగళూరులో నేను కొన్ని ఇయర్స్ అక్కడ ఉన్నానన్నమాట. అప్పుడు అప్లై చేశాను నేను, దాని ద్వారా ఇంకా సెలెక్ట్ అయ్యాను, ఓకే అయిపోయింది. జస్ట్ నేను ఏదో నార్మల్గా వెళ్ళాను అనమాట. సెలెక్ట్ అవుతాను, ఫైనల్స్ దాకా వెళ్తానన్న విషయం అయితే నేను ఫస్ట్ ఏదో క్యాజువల్గా వెళ్ళాను, ఇంట్రెస్టే, కానీ క్యాజువల్గా వెళ్ళేసరికి అదే కొంచెం సీరియస్గా తీసుకున్నాను, మిస్ కర్ణాటక కొట్టేశాను. అండ్ తర్వాత మళ్ళీ ఒక టూ మంత్స్ అక్కడే ఉన్నా బెంగళూరులో. తర్వాత హైదరాబాద్ వచ్చాం. మళ్ళీ వాళ్ళు ఆ సేమ్ ఎవరైతే కోచింగ్ ఇచ్చారో ఆ సార్ వాళ్ళే నాకు కాల్ చేసి మా ఇలాగా ఓకేనా మీరు వస్తారమ్మా అంటే, యా ఓకే సార్, మీ ఇంట్రెస్ట్ ఉంది సార్ అని చెప్పి వెళ్ళాను. And
me family background, మీరు education, personal details,
my father government employee అండి, my mother house wife, అన్నయ్య వచ్చేసరికి జాయ్ లుకాస్లో మేనేజర్, అంతే.
మీ ఎడ్యుకేషన్ మీ ఎడ్యుకేషన్ మీరేంటి, district, village?
అండ్ మీ studies and BCom computers అయిపోయిందండి, అంతే.
Thank you sister.
అది అది మధ్యలో పెట్టండి.